మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 27వ తేదీ అత్యంత పవిత్రమైన shiva mukkoti, కోటి పుణ్యాలను అందించే రోజు. mukkoti ekadasi ఎంత పవిత్రమైందో, ఎంత శక్తివంతమైందో ఈ shiva mukkoti కూడా అంతే పవిత్రమైంది. శివరాత్రితో సమానమైన పవిత్రతను కలిగి ఉన్న రోజు ఈ shiva mukkoti. ఇంతటి శక్తివంతమైన ఈ రోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే 7 జన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. జన్మల దరిద్రం మొత్తం పోయి మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్న సకల దోషాలు పోతాయి. మరి ఎంతో పవిత్రమైన shiva mukkoti రోజు మీరు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే జన్మల దరిద్రం పోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది అత్యంత పవిత్రమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. shiva mukkoti అంటే శివుడికి ప్రీతికరమైన ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో వచ్చిన రోజును shiva mukkoti అంటారు. ఈ రోజు ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో అంటే తెల్లవారుజామున 4:42 నుండి 5:34 మధ్య మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు ఇలా ఒక్క దీపం వెలిగిస్తే ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు పోతాయి. ఆ ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయి. మీ ఇంట్లోకి ధనాకర్షణ కలిగి లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. మరి ఈరోజు బ్రాహ్మీ ముహూర్తంలో వెలిగించవలసిన ఆ దీపమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ shiva mukkoti. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజును శివముక్కోటిగా జరుపుకుంటారు. ఇది అత్యంత పుణ్యదినం. ఈ రోజు కోసం భక్తులు వేచి చూస్తారు. ఇది మహాశివరాత్రితో సమానమైన రోజుగా అందరూ భావిస్తారు. మార్గశిర మాసంలో ఈసారి ఆరుద్ర నక్షత్రం వచ్చి డిసెంబర్ 26వ తేదీ రాత్రి 10:21 ప్రారంభమై డిసెంబర్ 27వ తేదీ రాత్రి 11:29 వరకు ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. తెల్లవారుజామున ఆరుద్ర నక్షత్రం డిసెంబర్ 27వ తేదీ ఉంది. అంతేకాదు, ఈ రోజంతా ఆరుద్ర నక్షత్రం ఉండటం వల్ల డిసెంబర్ 27వ తేదీ శివముక్కోటిగా జరుపుకుంటున్నారు. బ్రహ్మ ముహూర్తంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు శివముక్కోటిగా జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి రోజు ఎలా అయితే తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు, అలానే ఈ శివముక్కోటి రోజు శివాలయాల్లో శివుడికి ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. ఈ రోజు అన్ని శివాలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులు ప్రవేశించి ఆ మహాశివుణ్ణి దర్శించుకుంటారు. ఇలాంటి పవిత్రమైన రోజు శివపార్వతుల దర్శనం అత్యంత పుణ్యవంతమైనది. ఈ రోజున తెల్లవారుజామున ఉత్తర ద్వారం గుండా శివుణ్ణి దర్శిస్తే వారికి సకల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. వారికి మరణానంతరం కైలాసం ప్రాప్తిస్తుందని నమ్మకం. ఈ శివముక్కోటికి విశేషమైన ప్రాధాన్యం ఉంది. mukkoti ekadasi శ్రీ మహావిష్ణువుకు ఎంత ప్రీతిపాత్రమైన రోజు, అలానే శివముక్కోటి పర్వదినం పరమేశ్వరుడికి అంత ప్రీతిపాత్రమైన రోజు. ఈ శివముక్కోటి పర్వదినం సందర్భంగా ఈ రోజు ఎవరైతే ఈశ్వరుడికి అన్నాభిషేకం చేయించుకుంటారో వాళ్ళ జీవితంలో అఖండ రాజయోగాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. ధన కనక వస్తు వాహన ప్రాప్తి సిద్ధింప చేసుకోవాలంటే, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు విరాజిల్లాలంటే శివముక్కోటి పర్వదినం సందర్భంగా దేవాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. అలా శివాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవటం వీలు కాని పక్షంలో మీ గృహంలో అయినా సరే ఈశ్వరుడికి వండిన అన్నంలో కొద్దిగా బెల్లం ముక్క ఉంచి నైవేద్యం సమర్పించండి. ఆ తరువాత ఆ అన్నం నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ఈ శివముక్కోటి పర్వదినం రోజు చేస్తే మీకు జీవితంలో అన్నానికి లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవించేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ శివముక్కోటి. ఈ శివముక్కోటి రోజు పరమేశ్వరుణ్ణి పూజించిన, శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శించిన ఒక సంవత్సరం మొత్తం మనం విడిచిపెట్టకుండా శివారాధన చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక సంవత్సరం మొత్తం శివలింగానికి అభిషేకం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో, ఒక సంవత్సరం మొత్తం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ఎంతటి ఫలితం వస్తుందో, ఈ ఒక్కరోజు శివయ్యను ఆరాధించినా అంతే ఫలితం వస్తుంది. ఈరోజు శివయ్య ముందు మీ ఇంట్లో దీపం వెలిగించిన, శివయ్యను దర్శించిన అంతటి ఫలితం వస్తుందని సాక్షాత్తు శివపురాణంలో పరమేశ్వరుడే చెప్పాడు. ఈరోజు అనగా మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న ఈ శివముక్కోటి రోజు మీరు స్నానం చేసే నీటిలో మారేడు ఆకులను వేసుకొని ఎవరైతే స్నానం చేస్తారో వారి ఒంట్లో ఉన్న సకల దరిద్రాలు, పాపాలు, దోషాలు మొత్తం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. 100 దోషాలు ఆ నీటిలో పోతాయి. అంతటి పవిత్రమైంది ఈ శివముక్కోటి.
ఈ శివముక్కోటి పర్వదినంగా ఈశ్వరుణ్ణి ప్రత్యేకమైన పుష్పాలతో పూజించినట్లయితే శివానుగ్రహం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. ఎవరైనా సరే శివముక్కోటి సందర్భంగా ఎర్రకాడలు ఉన్న ఉమ్మెత్త పువ్వులతో అంటే నల్ల ఉమ్మెత్త పుష్పాలతో పూజించినట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఈరోజు జిల్లేడు పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించాలి. శత్రుబాధలన్నీ తొలగించుకోవాలంటే ఎర్రటి మందార పుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజించండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగింపచేసుకోవాలంటే గన్నేరు పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించండి. మీకున్న సర్వ కోరికలు నెరవేర్చుకోవాలంటే తొడిమలేని తుమ్మి పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించండి. ఇలా చేస్తే మీ మనోభిష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోవచ్చు. వాహన ప్రాప్తి పొందాలి అని భావిస్తే జాజి పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించండి. అలాగే ఈశ్వరుడికి ప్రీతిపాత్రమైన పుష్పాలలో నాగశివలింగ పుష్పానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ నాగశివలింగ పుష్పం చూడటానికి శివలింగం మీద సర్పం ఉన్నట్లుగా మనకు దర్శనమిస్తుంది. శివముక్కోటి పర్వదినం సందర్భంగా ఈ నాగశివలింగ పుష్పాన్ని ఈశ్వరుడికి సమర్పిస్తే శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన ఆరుద్ర నక్షత్రం ఉంది. శివముక్కోటి పర్వదినం కాబట్టి ఈశ్వరుడికి పూజ చేసే సమయంలో పరమేశ్వరునికి గంధం సమర్పిస్తే స్వామి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మీ మనసులో ఉన్న అభిష్టాలన్నీ తొందరగా నెరవేరాలంటే బొటన వ్రేలు, మధ్య వ్రేలు ఈ రెండు వ్రేళ్లతో తడిగంధాన్ని శివలింగానికి కానీ ఈశ్వరుడి చిత్రపటానికి కానీ సమర్పించండి. అలాగే ధనాదాయం బాగా పెరగాలంటే, అనేక మార్గాలలో డబ్బు రావాలంటే, వృధా ఖర్చులు తగ్గిపోవాలంటే బొటనవేలు, ఉంగరం వేలు ఈ రెండు వేలతో తడిగంధాన్ని ఈశ్వరుడికి సమర్పించాలి. అలాగే శివుడికి పూజ చేసే సమయంలో పరమేశ్వరుడి చిత్రపటానికి కానీ లేదా శివలింగానికి కానీ పరమేశ్వరుడి నామాలు చదువుతూ గంధం రాసిన మారేడు దళాలతో అర్చన చేయండి. శివముక్కోటి పర్వదినం సందర్భంగా గంధం రాసిన మారేడు దళాలతో శివార్చన చేస్తే శివానుగ్రహం వల్ల అఖండ ఐశ్వర్యప్రాప్తిని సిద్ధింప చేసుకోవచ్చు. రాజయోగం పట్టాలంటే కూడా శివముక్కోటి సందర్భంగా గంధం రాసిన మారేడు దళాలతో ఈశ్వరుడికి అర్చన చేయండి. అలాగే ఖర్జూర పండ్ల రసంతో శివలింగానికి ఈరోజు అభిషేకం చేసినట్లయితే శత్రుబాధల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే శివానుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ద్రాక్ష పండ్ల రసంతో శివాభిషేకం చేయండి. శివుడికి పంచ సౌగంధికాలు అంటే చాలా ఇష్టం. అందుకే యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. ఈ పంచ సౌగంధికాలు తమలపాకుల్లో ఉంచి వక్కలు ఉంచి ఈశ్వరుడికి తాంబూలం సమర్పించండి. ఇలా చేస్తే శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే దవనమంటే ఈశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనదని అగ్నిపురాణంలో చెప్పారు. కాబట్టి మీరు ఈశ్వరుడికి పుష్పాలు మాలగా కట్టి ఆ పుష్పాల మాలలు సమర్పించే సమయంలో పూల మధ్యలో దవనం కూడా ఉంచి ఆ పుష్పాల మాలలు ఈశ్వరుడికి సమర్పించండి. ఇలా చేస్తే శివుడి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే పరమేశ్వరుడి ప్రీతి కోసం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించండి. పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలంటే ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని శివముక్కోటి పర్వదినం రోజు జపించుకోవాలి. ఆ మంత్రమేంటో చూద్దాం. ఓం హహ ఓం నమః శివాయ. పరమేశ్వరుడి పంచాక్షరి మంత్రాలలో అనేక పంచాక్షరి మంత్రాలు ఉన్నాయి. వాటిల్లో ఈ జ్యోత పంచాక్షరి మంత్రం చాలా శక్తివంతమైనది. శివముక్కోటి పర్వదినం సందర్భంగా ఈ మంత్రాన్ని ఈరోజు 108 లేదా 54 లేదా 21 సార్లు జపించినట్లయితే శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ శివముక్కోటి రోజు తెల్లవారుజామున బ్రాహ్మి ముహూర్తంలో మీరు ఏం చేసినా చేయకపోయినా 4:42 నుండి 5:34 మధ్య ఇలా దీపం వెలిగిస్తే వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీ దశ తిరిగి ఇంట్లోకి ధన ప్రవాహం వస్తుంది. ఈరోజు 2 మట్టి ప్రమిదల్లో 5 ఒత్తులు వేసి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి శివపార్వతుల ఫోటో ముందు దీపాన్ని వెలిగిస్తే వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లోకి ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఇంట్లో అన్ని రకాల బాధలు పోతాయి. కాబట్టి ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన ఈ శివముక్కోటి రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందండి.